బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంత్ భాయ్ ద్వారా రెండు వేల ఇరవై ఐదు ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఎలాంటి పరివర్తన జరుగుతుంది, ఇది సతోప్రధాన ఆత్మలకు దివ్యాత్మలకు ఎలా ఉపయోగపడుతుంది అనేటువంటి విషయం గురించి, టాపిక్ గురించి ఈరోజు మన ముందు చర్చిస్తూ ఉన్నారు. ముప్పై మూడు కోట్ల దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది బెస్ట్ టైం అని కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి మీరు మా తెలుగు ఛానల్ ద్వారా ఇటువంటి గొప్ప విషయాన్ని మరి తెలుసుకోండి. ప్రపంచం వాళ్ళందరూ కూడా రెండు వేల ఇరవై ఐదు ప్రిడిక్షన్ అంటూ, జ్యోతిష్కం అంటూ, జాతకం అంటూ దేశానికి, ప్రజలకి, మా మానవులకి అందరికీ చెప్తూ ఉన్నారు. అందుకని ఇది మనం పూర్తిగా ఆధ్యాత్మికంగా ఆలోచించాలి. ఈ సంవత్సరాలని కాదు, ఇవన్నీ ఇంగ్లీష్ సంవత్సరాలు. ఈరోజు మీరు జనవరి ఫస్ట్ అని జరుపుకుంటూ ఉంటారు. అది సంవత్సరమే మారింది, దానివల్ల మనకు లేదు. తెలుగు వాళ్ళకి ఒక సంవత్సరం అది ఉంటే, మరి ముస్లిమ్స్కు మొహరం ఫస్ట్ ఇయర్గా ఉంటుంది, మరి గుజరాత్ వాళ్ళకి ఇంకో రకంగా ఉంటుంది న్యూ ఇయర్. ఇది ఇంగ్లీష్ వాళ్ళు. ఇది దీనివల్ల మనకు మతము కులము అని మేము చెప్తున్నాము అనుకోవద్దు. కేకులు కోయటం, డ్రింకులు తాగటం ఇవన్నీ కూడా పాశ్చాత్యుల యొక్క పద్ధతులు. దీనికంటే మనం ఏదైతే ఇతరులకు మంచి శుభము కలిగేటందుకు సంకల్పం చేస్తూ సర్వోజన సుఖినో భవంతు అంటూ ప్రార్థన, ధ్యానము, యోగము ఇవి చేస్తే చాలా మంచిది. కాబట్టి దీని గురించే మీరందరూ తెలుసుకోవాలి అని అన్నయ్య గారు చక్కగా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు అందరి యొక్క దృష్టి సంవత్సరం మీద రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ అవుతుంది అని అనుకుంటూ ఉంటారు. మరి ఏమి నేర్చుకుంటున్నాం దీని ద్వారా? మరి ఏమి మనము అన్నీ కూడా తెలుసుకోవటానికి ఆధ్యాత్మిక జాగృతి యుగంగా ఎందుకు చెప్తూ ఉన్నారు అనే విషయము ఈరోజు మనము అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాము. ఇంకా అన్నయ్య గారు అంటున్నారు, ఇది దివ్య ఆత్మల యొక్క యుగము, అంటే ఆత్మల జాగృతి అనేది అవుతుంది, మేల్కొంటారు. జన్మ తీసుకున్న దగ్గర నుండి ఈరోజు వరకు కూడా గొప్ప సమయముగా ఇది ఉంటుంది అని మేమంటూ ఉన్నాం. చాలా గ్రేట్గా అందరూ కూడా చెప్తూ ఉన్నారు. కొంతమంది ఇది జరుగుతుందని భయపెడుతూను కూడా ఉన్నారు. ఏదైనా విశ్వానికి మనం ఏదిస్తే విశ్వం మనకు అదే ఇస్తుంది. యద్భావం తద్భవంతి అంటారు. మీరు పాజిటివ్ ఆలోచనలు సంకల్పాలు చేస్తే పాజిటివ్గా అవుతుంది. నెగిటివ్ జరుగుతుంది జరుగుతుంది అనుకుంటే నెగిటివ్నే జరుగుతుంది. మన సంకల్పాలు మార్చుకోవాలి, దినచర్య మార్చుకోవాలి, దృష్టి వృత్తి మార్చుకోవాలి అంటే ఆధ్యాత్మికంగా మనము ఎదుగుదల ఎదుగాలి. కాబట్టి దీని గురించి ఏం చెప్తూ ఉన్నారో గొప్పగా కొంతమంది గ్రేట్గా మాట్లాడుతూ ఉన్నారు, సమయం అలాంటిది అని అంటూ ఉన్నారు. ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ సమయంగాను మనము ఈరోజు చర్చించుకుంటూ ఉన్నాం. ఎందుకంటే మనం ఏది చేస్తామో, ఏ సంకల్పం చేస్తామో, ఏ విత్తనం నాటుతామో, ఏ యొక్క వైబ్రేషన్ని పంపిస్తామో దాని రిజల్ట్ అదే విధంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో మీకు ఎలాగ మార్పులు రావాలి, ఏం చెయ్యాలి అనే ఉద్దేశంతో మేము మీకు చెప్తూ ఉన్నాము. ఇది వీడియో అంతిమం వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చెయ్యొద్దు. ఇది అడ్వాన్స్గా ఆధ్యాత్మిక జాగృతి యుగముగా మేము మేము మీకు అర్థం చేయిస్తూ ఉన్నాం. రాబోయేటువంటి సమయంలో ఇది ఆంతరిక సత్యం అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఆత్మ యొక్క పరిశోధన చేస్తూ ఆత్మ ఎడల ఎక్కువ ఉత్సుకత చూపిస్తూ జాగృతం అవుతూ ఉంటారు ఈ టైంలో, ఈ కాలంలో. యుగము భౌతికవాదం మళ్ళా బాహ్య సుఖాలకు అతీతంగా వెళ్ళి ఆత్మిక సంతోషంలో ఉంటారు. ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క దిశ వైపుకు అందరూ వెళ్ళేటువంటి సమయము ఇప్పుడు. ఆధ్యాత్మిక జాగృతి అంటే ఏంటి అంటే అస్థి మీ యొక్క అస్తిత్వాన్ని అనగా ఆత్మ యొక్క గుర్తింపు, ఉనికిని తెలుసుకొని దాని లోతులకి వెళ్ళేటువంటి సమయము. మీ జీవితం యొక్క వాస్తవికత ఉద్దేశాన్ని, లక్ష్యాన్ని, అంటే మనం ఎందుకు వచ్చాము ఈ భూమి మీదకి, ఎవరు పంపిస్తే వచ్చారు, ఏం చేయటం కోసం వచ్చాము అని తెలుసుకోవటము వా అసలైన ఆత్మ యొక్క మీ జీవితం యొక్క వాస్తవిక ఉద్దేశము. భౌతికంతో అతీతమైతేనే, స్థూలంలోంచి మరి అతీతమైతేనే సూక్ష్మంగా ఆత్మపరంగా మీరు రాగలుగుతూ ఉంటారు. ఆత్మ సత్యం బ్రహ్మాండము కూడా మరి ఏదైతే ఎలా తయారైందో దాని వైపు బ్రహ్మాండం యొక్క జ్ఞానం, అనంత కోటి బ్రహ్మాండాలు, గెలాక్సీలు, యూనివర్స్, బేహద్దు జ్ఞానం వైపుకు పెరిగేటువంటి ప్రక్రియ ఈ యొక్క సంవత్సరంలో జరగవచ్చు. మానవులు తన లోపల శాంతి, కరుణ మరియు బ్యాలెన్సింగ్ కోసం వెతుకుతూ ఉంటారు. రెండు వేల ఇరవై ఐదు ఆధ్యాత్మిక జాగృతి యొక్క యుగంగా, మరి ఆధ్యాత్మికంగా ఎదుగుదల పొందేటువంటి సమయంగా గుర్తించ గుర్తించడం జరుగుతుంది. మీరు చేయాల్సింది కూడా ఇదే. దీనికి పైన మనం చర్చి చర్చించుకుందాము. భౌతికత నుండి అతీతంగా కావాలి అంటే స్థూలము, దేహము, దేహ సంబంధికులు, పంచతత్వాలు, ప్రపంచము, వస్తు వైభవాల నుండి అతీతంగా అయితే ఆత్మ వైపుకు యాత్ర అనేది చేయగలుగుతారు.
ఈరోజు సమయము భౌతిక సుఖం సాధనాల వెనకాల పరుగులు తీసినట్లయితే, సుఖ సాధనాలు సంపత్తి వెనకాల పరుగులు తీస్తే బాధతో కూడినటువంటి జీవితమే మానవులు చవిచూస్తూ చివరికి అసంతుష్టిగా అసంతృప్తిగా తయారైపోతూ ఉంటారు. అందుకని శాంతి, ఆంతరిక శాంతి అనేది స్వస్థతకి ఆధారమే అవుతుంది. ఈ యొక్క ఆరోగ్యం కోసం, సత్యత అస్తిత్వం కోసం వెతుకుతూ వెతుకుతూ ఆత్మ మరియు ధ్యానం వైపుకు అందరూ మొగ్గు చూపిస్తూ ఉన్నారు. మీరు కూడా ఇప్పుడు చూస్తూ ఉన్నారు, ప్రపంచంలో భలే ఇంజనీర్లు, డాక్టర్లు, ఎంతో లక్షల లక్షల ప్యాకేజీ, సంవత్సరానికి కోట్ల ప్యాకేజీ, నెలకు మూడు లక్షలు, నాలుగు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఉద్యోగాలు ఉన్నప్పటికీ కూడా టెన్షన్, స్ట్రెస్ అనేది వాళ్ళ లోపల ఎంతో ఉంటుంది. వాళ్ళు దాని నుండి బయటపడాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే మీరు కూడా వీడియోల్లో, రీల్స్లో ఎంతోమంది యొక్క అనుభవాన్ని చూస్తూ మరి ఎంతోమంది చెప్పడం మీరు విన్నారు. ఏమంటున్నారు అంటే వాళ్ళు కూడా ఎందుకు చాయి పకోడీలు వేసుకొని ప్రశాంతమైన జీవితం, టెన్షన్ లేనటువంటి జీవితం జీవించడమే గొప్ప. ఏ విధంగానైతే డబ్బులు సంపాదించాలి, లేకపోతే మరి పిచ్చోళం అయిపోతూ ఉంటాం ఆ యొక్క టెన్షన్ బాధతోటి అని దారికి వచ్చేస్తున్నారు ఈనాటి మానవులు. ఇంకా ఎంత ఉద్యోగస్తులైనా కూడా, పెద్ద పెద్ద పోస్ట్ పొజిషన్లో ఉన్న వాళ్ళైనా, కోటీశ్వర్లైనా అన్నిటినీ త్యాగం చేసి హరే రామ హరే కృష్ణ మిషనరీలు, హరే కృష్ణ హరే రామ అంటూ ఎంతమంది మరి త్యాగము తపస్సు చేయటం కోసం ఆధ్యాత్మికంలో అడుగు పెట్టిన వాళ్ళు ఉన్నారు. మీరు కూడా చూస్తూ ఉన్నారు కదా ప్రపంచాన్ని కూడా అంటున్నారు అనంతభాయి. ఇప్పుడు చూడండి, తమో ప్రధానత ఎప్పుడైతే మానవుల్లోకి వస్తూ ఉందో వాళ్ళు గొప్ప గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. నా దగ్గర అన్నీ ఉన్నాయి ఉన్నాయి పైసలు సంపాదన చెయ్యాలి అనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళ లోపల పరివర్తన వచ్చిందనుకోండి, అంటే తమో ప్రధానంగా ఉన్నప్పుడు సుఖ సాధనాలు కావాలి, డబ్బులు సంపాదించాలి, కోటీశ్వరుని కావాలి, మిలియనేశ్వర్లు కావాలి, ఈ ప్రపంచంలో నేను గొప్ప బిలియన్స్ ఉండేవాడినిగా కావాలి అనుకుంటారు. వాళ్ళ లోపల ఎప్పుడైతే కొంచెం మానవత్వము ఆధ్యాత్మికతము మేలుకొన్నదో, ఈ బీజం మొలకెత్తిందో వారి లోపల పరివర్తన అనేది వస్తూ ఉంటుంది. రజో ప్రణ ప్రధానం నుంచి రజో గుణం నుండి ఇంకొంచెం ముందుకు వెళ్ళి కొద్ది కొద్దిగా వాళ్ళ లోపల సతోప్రధానం ఎంటర్ అయిపోయేటప్పటికి వాళ్ళ ఆలోచనలో భావంలో మార్పులు వస్తూ ఉంటాయి. ఈ యొక్క లక్ష్మి అంటే ఇతరులను మోసం చేసి, దగా చేసి, లంచాలు తీసుకొని, లేకపోతే కల్తీలు ఎన్ని చేసి ఆ ఆసురి లక్ష్మిని సంపాదించే బదులు ప్రశాంతంగా అసలు లక్ష్మిని, సుఖము శాంతిని కలిగించేటువంటి లక్ష్మిని కొద్దైనా చాలు సంపాదిస్తే జీవితంలో సుఖము, ఆనందము, పరం శాంతి, సుఖము లభిస్తుంది అని ఆలోచన వాళ్ళకి వస్తూ ఉంటుంది. ఎందుకు నేను టెన్షన్ పడాలి, టెన్షన్ తోటి నేను పని చేయను, ఆరాంగా విశ్రాంతిగా మంచి పని ఎందుకని చేస్తూ దాల్ రోటీ, రెండు రొట్టెలు, కొంచెం పప్పు కూర, కొంచెం దాల్ రోటీ చావల్, కొంచెం గుప్పెడు అన్నం సంతోషంగా ఖుషి ఖుషిగా తింటూ జీవిస్తూ భగవంతుడు నామాన్ని స్మరణ చేస్తే ఇంతకంటే గొప్ప జీవితం ఏం కావాలి అనేటువంటి స్థాయికి, అనేటువంటి స్థితికి వచ్చేస్తారు. అందుకని ఆధ్యాత్మికంలో కూడా చెప్తారు, దో రోటీ కావో ప్రభువుకి గుణ్ గావో అంటారు. రొట్టెలు రెండు రొట్టెలు తినండి, ప్రభువుకి గుణగానం చెయ్యండి, తండ్రిని భగవంతుని జ్ఞాపకం చెయ్యండి అంటారు. దీనిలో ఇది సతోప్రధానంగా వచ్చినప్పుడు వారి లోపల వచ్చేటువంటి ఆలోచనలు. అందుకనే అంటారు కదా, ఆత్మ జాగృతి అయింది అంటే అది ఎలాగైనా కావచ్చు, సెల్ఫ్ రియలైజేషన్ తోటైనా కావచ్చు, ప్రపంచం యొక్క గతి విధి చూసి వాళ్ళ లోపల మార్పులన్నా రావచ్చు, వాయుమండలం యొక్క శుద్ధత్వం ఈ యొక్క దీన్ని చూసి ఎందుకు ఈ జీవితం మరి అందరూ టుపక్ టుపక్ చనిపోతూ ఉన్నారు, పడిపోతూ ఉన్నారు, వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళటం లేదు ఎవరు, కోటీశ్వర్లైనా టాటా బిర్లారైనా అంబానీ అయినా పోయేటప్పుడు ఏం తీసుకెళ్ళలేదు, తీసుకెళ్లరు అలెగ్జాండర్తో సహా అని ఎప్పుడైతే వాళ్ళకు కొంచెం జ్ఞానోదయం అవుతుందో అప్పుడు వాళ్ళ లోపల మార్పు అనేది వస్తూ ఉంటుంది. మీరు కూడా చాలా రీల్స్, స్టోరీస్ కూడా చదివే ఉంటారు. ఈ విషయాలు మీకు అర్థమవుతూ ఉంటుంది. లక్షల మంది ఇలాంటి వాళ్ళు మీకు కూడా కలుస్తారు. ఇంకా మనం ముందుకు వెళితే రాబోయేటువంటి కాలం మహమ్మారి, ఆపదలు వస్తాయి అని, పలాని రోగము వస్తుందని, యుద్ధం జరుగుతుంది అని, ప్రాకృతిక ఆపదలు వస్తాయి అని, మానవతలో నశించిపోతుందని బోల్డన్ని చెప్తూనే ఉన్నారు. జరుగుతుంది అని గ్రహ కూటములు అనేక రకాలుగా, అష్టగ్రహ కూటమి, నవగ్రహ కూటమి, లేకపోతే సప్తగ్రహ కూటమి, ఉల్కలు పడుతూ ఉన్నాయనో, లేకపోతే ఆస్ట్రాయిడ్స్ పడుతూ ఉన్నాయనో రకరకాలుగా చెప్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే మానవుడి లోపల ఆత్మ మంథనం జరగటం ప్రారంభమవుతుందో అది ఈ ఇప్పుడే అని అనుకోండి, అంటే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ప్రకృతి చాలా ప్రవృత్తి కూడా చాలా మారిపోతూ ఉన్నది. మీరందరూ కూడా మీ జీవితం యొక్క వాస్తవికత స్వరూపాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేసినట్లయితే ఆధ్యాత్మికత ప్రద పద్ధతి విధి విధానం ఆరంభం అనేది అవుతూ ఉంటుంది. అది వాళ్ళ లోపల ఉజ్వలంగా పొంగుతూ ఉంటూ ఉంటుంది. అప్పుడేమవుతుంది, ఆధ్యాత్మికత పొంగు వాళ్ళ లోపల వచ్చింది అంటే ధ్యానము, యోగము, ప్రాచీన ఆధ్యాత్మిక పరంపర, లోక ప్రీత అనేది ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. ఇది రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభం కావచ్చు. ఇది వీళ్ళ యొక్క సంఖ్య కూడా రోజు రోజుగా పెరిగిపోతూనే ఉంటుంది. మీరు కూడా చూస్తూనే ఉన్నారు. యోగము అంటే యోగా అంటూ ఈ యోగా శబ్దాన్ని అనేది ఉపయోగించుకుంటూ ఉన్నారు. యోగం అనే మాట సనాతన సంస్కృతి నుండే బయటపడింది. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాల్లో కూడా ఇవి చెప్పడం జరిగింది. ఈరోజు ఈ ప్రపంచం మొత్తంలో కూడా ఎనిమిది వందల కోట్ల మంది మానవులు ఉంటే వీరిలో తక్కువలో తక్కువ ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్ల మంది యోగం గురించి తెలుసుకుంటూ ఉన్నారు, యోగము చేస్తూ ఉన్నారు. ఇంకా దానిలో ప్రావీణ్యం పొందాలి అని అడుగులు వేస్తూ పరిశోధనలు కూడా చేస్తూ ఉన్నారు, నేర్చుకుంటూ ఉన్నారు. మళ్ళీ ఏ ధర్మంలో వాళ్ళైనా సరే, ఏ విధంగా ఏ మతమైనా ఏ కులమైనా కూడా యోగా, ధ్యానము, ప్రార్థన, నమాజ్, మరి ఏదన్నా విధానాన్ని అవలంబిస్తూనే ఉన్నారు. వీరి సంఖ్య రెండు వేల ఇరవై ఐదులో ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది. ఇంకా వైజ్ఞానికము, సైన్సు, ఆధ్యాత్మికము రెండూ కలిసి మరి ఆధ్యాత్మిక సైన్సుగా అవుతుంది. రెండింటి మధ్యన సంబంధము కూడా చాలా కనెక్ట్ అయిపోయి లోతుగా వాళ్ళిద్దరూ వెళ్ళిపోవటము జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ వైజ్ఞానిక అధ్యయనాలు కూడా రుజువు చేస్తూనే ఉన్నాయి. సైన్స్ వాళ్ళు కూడా ధ్యానము మరియు ఆత్మ జాగృతి మానసిక శారీరక ఆరోగ్యం కలిగిస్తుంది, దానివల్ల లాభం ఉంటుంది అని చెప్పడంతో ఈ రోజుల్లో చాలామంది ఈ మార్గం వైపుకు మొగ్గు చూపుతూనే ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం కావాలి. మరి ఎన్ని మేనిఫెస్టేషన్ చేసి ఎన్ని లా ఆఫ్ అట్రాక్షన్ చేసినప్పటికీ కూడా డబ్బులు వస్తున్నాయని చెప్తున్నారు. డబ్బుల కంటే కూడా ఆరోగ్యం కూడా కావాలి అని ఆరోగ్యం గురించి కూడా టెన్షన్ ఇస్తూ ఉన్నారు. అందరికీ తెలిసిపో తెలిసిపోతుంది కదా, స్ట్రెస్ అనేది అన్ని రోగాలకి మూల కారణము. టెన్షను, బాధ రోగాల్ని కలిగిస్తుంది. Seventy five percentage seventy percentage రోగాలకి కారణము చింత, బాధ, టెన్షన్ అని మానసిక వైద్యులు, సైక్రియాటిస్టులు చెప్తూనే ఉన్నారు. అందుకని ధ్యానం వైపు అందరూ ముందుకు వెళుతూ ఉన్నారు. ప్రజలు నేర్చుకుంటూ ఉన్నారు. యోగము, మెడిటేషను అనేది చాలామంది అర్థమైపోతుంది. ఇక మన భగవద్గీతలో అయితే పద్దెనిమిది రకాల యోగాలు నేర్పనే నేర్పారు. ఇంకా కొన్ని యోగాలు వెస్ట్రన్ యోగం అంటూ వాళ్ళు కూడా వాళ్ళ టైప్లో వాళ్ళు చెప్తున్నారు. డైనామిక్ యోగము, డైనమిక్ యోగము అంటూ ఏదో డెబ్బై పేర్లు పెట్టేశారు. వారి లోపల వారి విధానాన్ని నేర్పుతూ ఉన్నారు. వాళ్ళు ఇష్టపడుతూ ఉన్నారు. చేయనీయండి, ఏదో విధానంగా ఆధ్యాత్మికము, జ్ఞానము, యోగము, శారీరకంగా మానసికంగా ఆనందం, ఆరోగ్యంగా ఉండటం కోసమే కదా, మంచిదే అంటూ ఉన్నారు. స్ట్రెస్ ఉంటే రోగం వచ్చేస్తుంది. స్ట్రెస్ని ఖతం చేసుకోవటం కోసం వాళ్ళు నేర్చుకుంటూ ఉన్నారు. మెడిటేషన్ ఏదైనా what ever ఏదైనా కానివ్వండి అంటూ ఉన్నారు. దీనిలో ముందుకు వెళ్ళాలి. సైంటిస్టులు అయితే మరి సైన్స్ చెప్తూనే ఉన్నారు. సైన్స్ ఇదే మాట చెప్తుంది. వాళ్ళ మాటలు దీనికి హెల్ప్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే మానవులు రెండు వేల ఇరవై ఐదులో ఆరో ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రగతి సంభావన జరుగుతుంది, అసంభవం కూడా సంభవం చేస్తుంది అంటూ ఉన్నారు. అందుకని ఫస్ట్ ధ్యానము మరియు యోగము ఈ విధంగా ప్రసారం కూడా ఎక్కువే జరుగుతుంది అని అంటూ ఉన్నారు. మీరు చాలా యాడ్స్లో కూడా చూసి ఉంటారు, గుట్కాలు తినేవాళ్ళు, తాగేవాళ్ళు ఈరోజు ఒక వ్యసనంలాగా తయారయ్యి మానవుడు పూర్తిగా పతనం వైపుకు వెళ్ళిపోతూ ఉన్నారు ఆ యాడ్స్ను చూసి. ఇప్పుడు ఫ్యూచర్లో ధ్యానము, యోగము అనే అడ్వర్టైజ్ ఇవ్వటంతో అవి చూస్తారు. వాళ్ళకి ధ్యాన యోగాల గురించి మరి పద్ధతుల గురించి, విధి విధానాల గురించి వాళ్లకు తెలివి అనేది వస్తుంది. కాబట్టి వాళ్ళు మార్పు అనేది వాళ్ళల్లో జరుగుతుంది అని చెప్తూ ఉన్నారు. అందరూ పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇప్పుడు ఆధ్యాత్మికం వైపుకు మొగ్గు చూపుతున్నారు. ఏదైనా బాలీవుడ్ కానీ, టాలీవుడ్ కానీ, హాలీవుడ్ కానీ. హాలీవుడ్ అంటే ఇంగ్లీష్ సినిమాలు తీసేవాళ్ళు, బాలీవుడ్ అంటే హిందీ సినిమా ఫీల్డ్, టాలీవుడ్ అంటే తెలుగు సినిమా ఫీల్డ్. ఏ వుడ్లో అన్నా ఉండనియండి అంటున్నాడు అన్నయ్య. అందరూ కూడా మానసిక శాంతి కోసం ఊర్జా లభిస్తుంది అని అందరూ కూడా ఆధ్యాత్మికం వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇంకొకటి ఒబేసిటీ, లావు ఉంది అంటే ఎనర్జీ ఖర్చు ఆపేయాలి అని అనుకుంటూ ఉన్నారు. ఎప్పుడైతే వీళ్ళందరూ కలిసి వాళ్ళ వివేకతను ఉపయోగించి అనుభవం చేసుకుంటూ ఉంటారో అప్పుడు ప్రతి ఒక్కరూ కూడా కనెక్షన్ కనెక్ట్ కావాల్సిందే. ఎందుకంటే సార్వజనికం ఇది. నిజ జీవితంలో జాగృతి, ఆత్మ స్థితి, ఆత్మ జ్ఞానము వాళ్ళకి కావాలి. చాలా కరుణ అనేది, సకారాత్మకత అనేది వ్యక్తిగతంగాను సామూహిక రూపంలో కాను కొత్త చైతన్యాన్ని ఉదయింప చేస్తూ ఉంటుంది. ఇది పరమ సత్యం యొక్క విషయం. ఎంతగా ఆత్మలు సతోగుణాన్ని, సతోప్రధానాన్ని ధారణ చేస్తూ వెళ్తూ ఉంటారో అంతగా వారి లోపల జబర్దస్త్ పరివర్తన అనేది వస్తూ ఉంటుంది. కొత్త చైతన్యం అనేది వారి లోపల యాక్టివేషన్ అయినప్పుడు వారిలో ఉన్న అనంత శక్తులు కూడా జాగృతము అవుతూ ఉంటాం అవుతూ ఉంటాయి. అది అందరికీ కనిపిస్తుంది కూడా. ఈ మార్గంలో నడిస్తే మనము పర్యావరణ సంరక్షణ వైపు కూడా మొగ్గు చూపుతారు. ఆధ్యాత్మిక జాగృతితోటి ప్రజలు ప్రకృతి మరియు పర్యావరణ ఎడల ఎక్కువ సంవేదనశీలంగా ఉంటూ ఉంటారు. భూదేవి, ధర్తీ మాత ఎడల కూడా వాళ్ళకి గౌరవం అనేది పెరుగుతుంది. ఎందుకనంటే కల్తీ సామాన్లు, కల్తీ వస్తువులు ఇవన్నీ తీసిన కారణం వల్ల ప్రకృతి కూడా ఏం వికృతం అయిపోయింది కదా. ఇప్పుడు వాళ్ళు సామాజిక పరివర్తన తీసుకొచ్చినప్పుడు ఇతరులకు సహయోగం చేస్తారు. సేవలో అధికమైనటువంటి రుచిని కలిగి సమాజంలో శాంతిని, ప్రేమను, ఐక్యతను పెంపొందించాలి అని అలాంటి వాతావరణాన్ని తయారు చేస్తారు. దీని ద్వారా కొత్త వంశావళి అంటే కొత్త నెక్స్ట్ తర యువకులకు, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కూడా జాగరణ, జాగృతి అనేది అవుతుంది. ఎవరైతే యువకులు చదువుకుంటూ ఉన్నారో వాళ్ళకు కూడా అర్థమవుతుంది, భౌతికంలో ఇరుక్కుపోకుండా ఆత్మ జాగృతి వైపు ఒక అడుగు వెయ్యాలి అని వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇదే ఇప్పుడు మనం వినేటువంటి గుడ్ న్యూస్ అన్నమాట. ఏ ఏ పిల్లలైతే ఇప్పుడు ఈ టెక్నిక్స్ని ఉపయోగిస్తూ ఉన్నారో వాళ్ళు బాగుపడతారు. ఈ రోజుల్లో చూడండి, పిల్లలు టిక్ టాక్ టిక్ టాక్లు చేస్తూ ఉన్నారు. భారతదేశంలో అయితే పూర్తిగా దీన్ని బ్యాన్ చేశారనుకోండి, కానీ ఆధ్యాత్మిక జాగృతి, మానవ జాతి జాగృతి, వాస్తవికత ఉద్ధరణ అని తెలుసుకున్నప్పుడు ఆధ్యాత్మిక జాగృతి మానవ జాతి వాస్తవికతము అని ఓసో కూడా చెప్పారు. వివేకానందుడు కూడా ఆత్మ జాగృతి సత్యమైన జాగృతి అని అన్నారు. ఎప్పుడైతే వ్యక్తి తన లోపలికి వెళ్ళి స్వయాన్ని అర్థం చేసుకుంటారో వాళ్ళు వృద్ధిలోకి వెళతారని మహాత్మా గాంధీ గారు చెప్పారు. ఆధ్యాత్మికత లేకుండా నైతికత అనేది అసంభవము. ఈరోజు నైతికత విలువలు పడిపోవటానికి కారణమే ఆధ్యాత్మికత లోపించటము. కాబట్టి ఎందరో మహాపురుషులు కూడా దీని గురించి చెప్పే ఉన్నారు. నేను అంతిమంగా మీకు బాపూజీ కూడా అనేక సార్లు ఈ విషయం చెప్పారు అని చెప్తూ ఉన్నా. బాపూజీ సందేశం ద్వారా అందరికీ ప్రేరణ లభిస్తూ ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఆధ్యాత్మిక జాగృతి యుగం అని ఒప్పుకోవాల్సిందే. ప్రజలు కూడా వారి లోపల సత్యము మరియు శాంతిని అర్థం చేసుకుంటూ ఉంటారు. ఇంకా దానిలో ముందుకు వెళుతూ ఉంటారు. ఈ యుగము ఆత్మధర్మము, బ్రహ్మాండంతో కనెక్ట్ అవ్వటము, యుగ పరివర్తన, సృష్టి పరివర్తన పైన ధ్యాస, సాధన, సరైన కర్మలను మాధ్యమంగా చేసుకొని స్వపరివర్తన అనేది చే అవుతూ భాగస్వాములుగా అవుతారు. అందుకనే నేను ఈ యుగం వైపు మనము ముందుకు వెళుతూ ఉన్నాము. తమ యాత్రని అందరూ కూడా ప్రారంభం చేస్తూ ఉంటారు, తయారు అవుతారు అని నా యొక్క శుభ సంకల్పము. మీరందరూ కూడా తయారు అవ్వండి. బాపూజీ ఏదైతే మనకు అన్ని విషయాలు చెప్పారో ఈ భూమి మీద ఇంకా రాబోయే ముందు చాలా కఠినమైన పరిస్థితులు వస్తాయి అని, అయినప్పటికీ కూడా ఈ భూమి మీద మరి దేవతలు, దానవులు, యక్షులు, కిన్నెర్లు అందరూ భూమి మీదకు వచ్చి ఉన్నారు. వాళ్ళే కాకుండా మరి ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా మేల్కోవాలి. ఇంకా బాపూజీ అంటూ ఉన్నారు, వీళ్ళందరూ కూడా మరి ఏ పొజిషన్లో ఉన్నారు? అందరూ కూడా వాళ్ళ వాళ్ళ దివ్య స్వరూపాల్లోకి వెళ్ళి వాళ్ళ స్వస్థానానికి వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ముప్పై మూడు కోట్ల దేవతలు మేల్కోవాలి అని కూడా మనము చెప్తూ ఉన్నాం. ఇది దివ్య ఆత్మలు విశ్వశాంతి కోసం, పరం శాంతి కోసం మనము మనం పురుషార్థం చేస్తున్నాం. విశ్వంలో ఆత్మలందరికీ పరం శాంతి, పరం సుఖం, పరమానందం లభించాలి అని మనం యోగం కూడా చేస్తూ ఉన్నాము. కాబట్టి మీరందరూ కూడా మాతోటి కనెక్ట్ అయ్యి నెమ్మది నెమ్మదిగా విశ్వంలో పరం శాంతిని వ్యాపింప చేయటానికి ప్రయత్నం చేద్దాము. భలే యుద్ధం వచ్చిందనుకోండి, శాంతి కోసం అయితే హండ్రెడ్ పర్సెంట్ మానవులు వాళ్ళ లోపల సతోగుణాన్ని, సతోప్రధాన స్థితిని డెఫినెట్లీగా వాళ్ళు ట్రై చేయాల్సిందే. ప్రపంచం వినాశనం నుండి రక్షించుకోవాలి అంటే ఆత్మస్వరూపంలో ఉండాలి, పరం శాంతి అనాల్సిందే అని బాపూజీ చెప్పారు. హా భలే ఈ జ్ఞానం లేని వాళ్ళు భక్తి, జ్ఞానము, యోగము, సాధన ఏదో ఒక సహాయాన్ని ఆధారంగా నడుస్తూ ఉండాలి. ఇప్పుడు సమయం చాలా కఠినంగా వస్తుంది అని జాత జ్యోతిష్కులు చెప్పిన ఎదురుగా సతోప్రధాన ఆత్మలు అయితే బెస్ట్ సమయం ఇది. ఈ సమయము సతోప్రధాన ఆత్మలకు బెస్ట్ సమయము, దివ్యాత్మలకు బెస్ట్ సమయము, ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలకు కూడా జాగృతమైనటువంటి బెస్ట్ సమయము. ఈ సమయం మీరంతా మీ బేహద్ జ్ఞానం లభించింది కాబట్టి స్వపరివర్తనకు అవకాశం లభించినట్లే. చక్కటి వాతావరణం, వాయుమండలం మీకు లభిస్తుంది. అందరూ స్వపరివర్తన పరంశాంతి వైబ్రేషన్స్ వాయుమండలంలోకి వ్యాపింప చేసినట్లయితే పూర్తిగా వాయుమండలం అందంగా తయారవుతుంది, కలుషితం అంతా పోతుంది, జ్ఞానం మీకు లభించింది. బాపూజీ ఇదే చెప్తూ ఉన్నారు, దివ్య ఆత్మలు జాగృతం అవుతారు అని. మీ లోపల అనంత సూర్యుల యొక్క శక్తి ఉంది అని బాపూజీ చెప్పారు. అది ఎప్పుడైతే మీరు అనుభవం చేసుకుంటారో, మీ స్వస్వరూపాన్ని గుర్తిస్తారో, అప్పుడు స్వపరివర్తన కూడా అవుతారు. చూడండి, విశ్వం లోపల ఒక కొత్త పాజిటివ్ పరివర్తన అనేది వస్తుంది. బాపూజీ అన్నారు, ఈ భూమి మీద నూట అరవై కోట్ల మంది ఆత్మలు, వంద కళల కంటే కూడా ఎక్కువ పవరు ఉన్నటువంటి ఆత్మలు ఈ భూమి మీదకి వచ్చేసారు. వాళ్ళందరూ పరివర్తన అవుతారు. ఎగ్జాంపుల్గా ఈరోజు మనము త్రీ అందరూ కూడా త్రీ డి నుండి ఫైవ్ డికి పోవాలని మాట్లాడుతున్నారు. అంటే పరివర్తన అవుతుంది, యుగ పరివర్తన అవుతుందని ఆలోచిస్తున్నారు. వినాశనం అవుతుంది అంటల్లా పరివర్తన అనే అంటున్నారు. సత్యుగం వస్తుందని ఒక సంస్థ వాళ్ళు చెప్తూ ఉంటే, పరివర్తన త్రీ డిలో నుంచి ఫైవ్ డిలోకి పోతామని ఇంకో సంస్థ వాళ్ళు అంటే, ఏదన్నా అన్నీ అంటే పరివర్తన అనేది గురించే మాట్లాడుతున్నారు కదా. అంటే వాళ్ళకి సమయం అనేది నిర్ధారించబడింది. రెండు వేల ఇరవై ఐదు కొరకు చాలా మంచి సమయంగానే మేము భావిస్తూ ఉన్నాము. వినాశనమైన అది కూడా పరివర్తనే, తత్వాల పరివర్తన అవుతుంది, తమో ప్రధానం పోతుంది, సతో ప్రధానం వస్తుంది అనుకుంటూ ఉన్నారు. అందుకని చాలా గొప్ప సమయంగా ఉంది అని మీ యాత్రను ప్రారంభం చేయండి. ముందే అనేక వీడియోలు బాపూజీ చెప్పారు, మీ కూడా వీడియోలు చూడండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ చెప్పేటువంటి వీడియోలన్నీ కూడా అర్థమవుతాయి. మా దివ్య సందేశాలు, ఈనాటి పురుషార్థము, మళ్ళీ అనంతబాయి సాక్షిబేన్ ద్వారా ఏవైతే బాపూజీ సందేశాలు మెసేజ్లు ఇప్పిస్తూ ఉన్నారో అవన్నీ కూడా మీకు మా ఛానల్ తెలుగు ఛానల్ ద్వారా అందుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఈ వీడియో బాగా నచ్చితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు జీవితం ఎలా ఉండాలి, రెండు వేల ఇరవై ఐదు ఎలా జరుపుకోవాలి, ఎలా ఉండాలి, జాగృతం అవ్వాలి అని మరి తెలుసుకోవాలన్న వాళ్ళకి షేర్ చేయండి. జ్ఞానదానమే మహాదానము. చాలా వీడియోలు ఉన్నాయి, ప్లేలిస్ట్లోకి వెళితే ఆ వీడియోలన్నీ కూడా చూడటం ప్రారంభించండి. బేహద్దు జ్ఞానం బాపూజీ ఇచ్చారు. మీ యొక్క డెవల డెవలప్మెంట్ అనేది ఉంటుంది. వీడియోలను ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు పూర్తిగా చదువు, ధ్యానము, పరం శాంతి అనేది అందరికీ అందించాలి. విశ్వంలో మహాపరివర్తన రాబోతూ ఉంది. బాపూజీ కూడా చెప్పారు, పూర్తి మల్టీవర్స్ కొత్తగా తయారు చేస్తాము అని. కొత్త ప్రపంచం వస్తుంది, పరమతత్వాలు, పరం లైట్ ప్రపంచము అని మా కూడా సందేశం ఇచ్చారు. పరివర్తన అనేది జరుగుతుంది తథ్యము. స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన.
అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.